శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మిధున రాశి వారు జీవితంలో అభివృద్ధి చెందాలంటే ఏ ఏ గ్రహాలు అనుకూలంగా ఉండాలి, వారి జీవితంలో ఆర్థిక పరంగా కానీ వృత్తిపరంగా కానీ ఇబ్బంది పడుతుంటే ఏ ఏ గ్రహాలు ఇబ్బంది పెడుతున్నాయి, వాటి ఏ విధంగా పరిష్కరించుకోవాలి అన్న విషయాన్ని ఈ వీడియోలో మనం పరిశీలించే ప్రయత్నం చేద్దాం. మిధున రాశి మిధున రాశి సహజ రాశి చక్రంలో ఇది మూడవ రాశి. అంటే కమ్యూనికేషన్సు, విక్రమ స్థానం, ధైర్య సాహసాలు ఇవన్నీ మూడవ స్థానానికి చెప్తూ ఉంటాయి అన్నమాట. అంటే ఎక్కువగా ప్రయాణాలు, డాక్యుమెంటేషను, రైటింగ్సు ఇవి కూడా దానికి వర్తిస్తుంటాయి కాబట్టి ఎక్కువగా వీళ్ళు కమ్యూనికేషన్ స్కిల్స్ కలిగి ఉంటారు. ప్రయాణాలు అంటే ఎక్కువగా ఇష్టపడుతుంటారు. అంటే వీళ్ళు ఎంతసేపు కూడా ఒకే విషయాన్ని పట్టుకొని దాని మీదే కంటిన్యూ అవ్వడం ఉండదు. ఎప్పటికప్పుడు కాలానుగుణంగా వీళ్ళ యొక్క నాలెడ్జ్ అప్ టు డేట్ చేసుకుంటూ దానికి అనుగుణంగా మార్పు చెందుతూ జీవితంలో అభివృద్ధి చెందుతూ ఉంటారు. వీళ్ళు చాలా ఆలోచన చేస్తూ ఉంటారు అనమాట. అంటే how to earn money in easy ways, కష్టపడకుండా ధనాన్ని ఏ విధంగా సంపాదించాలి, ఉన్న చోట నుంచే మొత్తం అన్ని రకాల వ్యాపారాలు కానీ ఉద్యోగాలు కానీ చేద్దామనే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఎప్పుడూ కొత్త దానికోసం అన్వేషిస్తూ ఉంటారు అన్నమాట. సో ఈ విధంగా ఉండడం, ఇది దిశోభావ రాశి అవటం వల్ల వీళ్ళ ఆలోచన ఎంతసేపు కూడా రెండు రకాలుగా చేస్తూ ఉంటారు అన్నమాట. ఏదన్నా ఒకటి పోతే ఒకటి ఉంటుంది అన్న ఆలోచనలో ముందు జాగ్రత్తగా ఉండడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఒక ఒక జాబులో లేదంటే ఒక ప్లాట్ఫామ్ మీద జాబ్ చేస్తున్నప్పుడు దాంట్లో చేస్తుండగానే ఇంకో దానికోసం కూడా ప్రయత్నం చేస్తూ ఈ విధంగా డ్యూయల్గా ఉద్యోగాలు చేయడం కానీ వ్యాపారాలు చేయడం కానీ చేస్తుంటారు. అంటే ఎప్పుడూ కూడా వీళ్ళు భవిష్యత్తుని ఊహించుకొని దానికి అనుగుణంగా ప్లానింగ్ మార్చుకుంటూ ఉంటారు. ఎక్కడ బాగుందంటే అక్కడికి వెళ్ళడం జరుగుతుంది. అంటే వాయుతత్వ రాశి కాబట్టి వీళ్ళకి ప్రపంచంలో ఏ మూల అభివృద్ధి చెందుతుంది, ఏ ఉద్యోగాలు బాగున్నాయి, ఏ వ్యాపారం చేస్తే బాగుంది అన్నటువంటి విషయాలు తెలుసుకోవడం జరుగుతుంటుంది. ఆ దాని విధంగానే వీళ్ళు మార్చుకోవడం జరుగుతుంటుంది. ఇక్కడ మిధున రాశి వారికి ఏంటంటే ఈ రాశిలో ఏ గ్రహం ఉచ్చ పొందదు, అలాగే ఏ గ్రహం కూడా నీచ పొందదు. సో ఆ కారణం వల్ల వీళ్ళ మీద ఇతరుల ప్రభావం ఎక్కువగా ఉండదు. ఉన్నా కూడా వీళ్ళు పెద్దగా ఇష్టపడరు. వీళ్ళ సొంత ఆలోచనతోనే నిర్ణయాలు తీసుకుంటారు. అలాగే ఇతరుల యొక్క పెత్తనాన్ని కానీ ఆధిపత్యాన్ని కానీ సహించే అవకాశం అయితే వీళ్ళ జీవితంలో ఉండదు. వీళ్ళకి వీళ్ళ ఇండిపెండెంట్గా వీళ్ళ యొక్క ఆలోచన విధంగా ముందుకు వెళ్ళడం జరుగుతుంటుంది. సో ఈ రాశి వారికి బుధుడు రాశ్యాధిపతిగా చాలా ఉపయోగపడే గ్రహం. బుధుడు ఆలోచనలకి, తెలివితేటలకి, సొంతంగా నిర్ణయాలు తీసుకోవడం అంటే మెర్క్యూరీ అంటారు. మెర్క్యూరీ అంటే పాదరసం, అంటే నీ బుర్ర పాదరసంలో పనిచేస్తుంది అనేవారు మన చిన్నతనంలో. అంటే అంత నాలెడ్జ్ని కలిగి ఉంటారు అనమాట. అంటే దానికి కంపల్సరీగా రవి యొక్క సపోర్టు కంపల్సరీగా ఉండాలన్నమాట. అంటే అందుకనే ఈ బుధుడు సూర్య భగవానుడితో కలిసి కొన్ని రాశుల్లో అంటే మేషరాశి, మిథున రాశి, కన్యా రాశిలో ఏర్పడినప్పుడు బుధాదిత్య యోగం అనే అద్భుత యోగం ఏర్పడుతుంటుంది. మిగతా భావాల్లో ఏర్పడినప్పుడు నిపుణ యోగం అంటారు అనమాట. అంటే బాగా నాలెడ్జ్ కలిగి ఉండి మంచి నైపుణ్యాన్ని కలిగి ఉంటారు. అంటే ఒక విధంగా ఈ మిథున రాశి వారికి మూడవ స్థానాధిపతిగా ఉన్నటువంటి వాడు రవి. అంటే బుధుడు రవి ఎప్పుడైతే కలిశారో ఈ రాశి వారిలో అద్భుతమైనటువంటి నాలెడ్జ్, టెక్నాలజీ కలిగి ఉంటారు. అలాగే ఈ బుధుడు ఈ మిథున రాశి వారికి రవి పదకొండవ స్థానంలో ఉచ్చ పొందుతూ ఉంటాడు. సో కంపల్సరిగా ఈ రాశి వారికి బుధుడితో పాటు రవిగ్రహం కూడా కంపల్సరీగా బలంగా ఉండాలి. రవి బలంగా ఉంటేనే ఈ బుధుడు యొక్క కారకత్వాలన్నీ బాగా రాణిస్తూ ఉంటాయి, దాని యొక్క అభివృద్ధి ఉంటుంది, ఒక విధంగా దాని యొక్క ఆదాయం కూడా బాగుంటుంది. ఎందుకంటే లాభస్థానానికి రవి ఉచ్చు కాబట్టి వీళ్ళ ఆదాయం అంతా కూడా రవి యొక్క బలాన్ని బట్టి ఆధారపడి ఉంటాయన్నమాట. రవి రాహు లాంటి గ్రహంతో కలిసి ఉన్నప్పుడు ఒక మంచి టెక్నికల్గా, టెక్నాలజీగా, నూతన సాఫ్ట్వేర్ కానీ కొత్త పరిజ్ఞానాన్ని ఉపయోగించి ధనాన్ని సంపాదించే ప్రయత్నం చేస్తూ ఉంటారు. సో సాధారణంగా శని గ్రహంతో కలిసినప్పుడు మాత్రం పెద్దగా వీళ్ళు రాణించలేకపోతూ ఉంటారు అనమాట. ఏదో చిన్నపాటి ప్రభుత్వ ఉద్యోగంలోనూ సాధారణ ప్రభుత్వ ఉద్యోగంలో చేస్తారు తప్ప అత్యంత ప్రతిభాశాలిగా రాలేకపోతుంటారు ఈ శని ప్లస్ రవి కలిసి ఉన్నప్పుడు. సో అలాగే ముఖ్యంగా ఈ రాశి వారికి ఈ శుక్రుడు కూడా ఇంపార్టెంట్ అనే గ్రహం అన్నమాట. అంటే శుక్రుడు ఈ రాశి వారికి పంచమాధిపతిగా ఉండడం వల్ల ఆలోచన, తెలివితేటలు, నాలెడ్జ్, అంటే ఎక్కువగా ఈ రాశిలో ఉన్న వాళ్ళు ఏంటంటే మీడియా, టీవీ రంగంలో ఉంటారు కాబట్టి వాళ్ళకి శుక్రుడు కూడా ఇంపార్టెంట్గా ఉంటారు. ఎవరి జన్మజాతకంలో అయితే వీళ్ళు పుట్టినప్పుడు బుధగ్రహంతో పాటు శుక్రగ్రహం కలిసి ఉంటే వాళ్ళు కంపల్సరిగా ఉన్నత విద్యావంతులు అయి ఉంటారు అనమాట. అంటే పిహెచ్డి వరకు విద్య వెళ్తూ ఉంటుంది. అంటే చాలామంది ఇప్పుడు పిహెచ్డి చేయట్లేదు కాబట్టి పీజీ వరకు కంపల్సరీగా చేయడం జరుగుతూ ఉంటుంది. సో ఇది హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. అయితే శని లగ్నానికి అంత యోగకారకుడు అయితే కాదు. అష్టమాధిపత్యం కూడా శని భగవానుడికి ఉండడం వల్ల, శని భగవానుడు అటు బుధుడితో కలిసి ఉన్నా కూడా వ్యాపార వ్యవహారాల్లో కానీ, ఉద్యోగ విషయాల్లో కానీ, స్థిరాస్తి విషయాల్లో కానీ ఇబ్బంది పెట్టడం జరుగుద్ది. అదే శుక్రగ్రహంతో కలిసి ఉండడం వల్ల కొంతవరకు వివాహ సంబంధించిన విషయాల్లో సమస్యలు ఏర్పడే అవకాశం ఉంది. స్పెక్యులేషన్ లాంటి విషయాల్లో నష్టపోయే అవకాశం ఉంది. సో ఏదైనా సరే ఈ బుధ శుక్రగ్రహాలు మరి ఈ జాతకుడికి చాలా అనుకూలించే గ్రహాలు. అలాగే రవి గ్రహం కూడా చాలా అనుకూలించే గ్రహం, బలమైన గ్రహం. అయితే మళ్ళా రవి ప్లస్ బుధుడు కలిసి ఉంటే ఓకే, కానీ అలాగే శుక్రుడు ప్లస్ రవి కలిస్తే మాత్రం అది కంపల్సరీగా జాతకం మరి ఇబ్బంది పడే అవకాశం ఉంది. అటు ఆర్థిక విషయాల్లో కానీ, ప్రేమ విషయాల్లో కానీ, వివాహ విషయాల్లో కానీ, సంతాన విషయాల్లో కానీ కంప్లీట్గా మరి శుక్ర రవి కలిసి ఉన్నప్పుడు ఇబ్బంది పడే అవకాశం ఉంది ఈ రాశి వారికి. అంటే ఒక విధంగా రవి లాభస్థానంగానే ఉంటూనే కేవలం బుధుడితో కలిసి ఉన్నప్పుడు మాత్రమే అనుకూలించే అవకాశం ఉంటుంది. అదే శుక్రుడితో కలిస్తే మాత్రం కంపల్సరీగా అటు పర్సనల్ లైఫ్, వివాహ విషయం, ఆర్థిక విషయం డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంది. ఫర్ the same time శని భగవానుడు కూడా అదే క్వాలిటీ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఇంకా గురువు ఈ లగ్నానికి బాధకుడు అవుతుంటాడు అనమాట. ఎవరి జన్మజాతకంలో అయినా సరే రాష్ట్రాధిపతి లగ్నాధిపతి అయినటువంటి బుధుడితో గురుగ్రహం కలిసి ఉంటే వాళ్ళు విపరీతమైనటువంటి తెలివితేటలు, ఆలోచన విధానాన్ని కలిగి ఉంటారు. కానీ సమయానికి అవి ఉపయోగపడకుండా పోతుంటాయి. అలాగే జీవితంలో చాలా సమయం వృధా అవడం జరుగుతుంటుంది. అంటే ఉదాహరణకి ఏదో ఇంటర్మీడియట్ పాస్ అయిన తర్వాత మెడికల్ సీట్ కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారు. వీళ్ళకి కన్నా తక్కువగా ఉన్న వాళ్ళు సీట్ సంపాదిస్తుంటారు. వీళ్ళు రెండు సంవత్సరాలైనా మూడు సంవత్సరాలైనా ప్రయత్నిస్తుంటారు. చివరికి వేరే కోర్సు ఏదో చదివి ఆ విధంగా జీవితం వృధా అయ్యే అవకాశం ఉంది. అలాగే కొంతమంది సివిల్స్ అనే పేరుతో ఏడెనిమిది సంవత్సరాలు కూడా వృధా చేస్తుంటారు. అంటే తెలివితేటలు ఉంటాయి, కానీ అవి సమయానికి ఉపయోగపడడం వల్ల ఉపయోగపడకపోవడం వల్ల ఇబ్బంది పడుతూ ఉంటారు. ఈ గురువు ప్లస్ బుధుని కలయిక వల్ల. అంటే ఒక విధంగా బుధుడికేమో గురువు బాధకుడు, గురువుకేమో బుధుడు బాధకుడు. ఈ రెండు బాధగ్రహాలు కలిసి జాతకుణ్ణి బాధించే అవకాశం ఉంటుంది. అంటే అన్ని తెలివితేటలు ఉండి కూడా సమయానికి ఉపయోగపడకుండా పోయే అవకాశం ఉంటుంది ఈ రెండు గ్రహాల కలయిక వల్ల. సో ఏదేమైనా ఈ మిధున రాశి వారు బుధుని యొక్క అనుగ్రహం, రవి యొక్క అనుగ్రహం కంపల్సరీ. అంటే బుధుని యొక్క అనుగ్రహం కోసం విష్ణు సహస్రనామ పారాయణ, లేదంటే సూర్య భగవానుడి యొక్క ఆరాధన రవి వల్ల, శుక్రుని కొరకు లక్ష్మీ అమ్మవారి ఆరాధన అంటే కనకధార స్తోత్ర పారాయణ చేసుకోవడం ఉత్తమం. సో ఏదైనా ఈ రాశివారు అటు విష్ణు సహస్రనామం, అటు లక్ష్మీ అష్టోత్తరం, అటు ఆదిత్య హృదయం, అంటే ఈ మూడు, అంటే ఇంచుమించుగా మూడు ఒక సెట్ మాట. ఇంచుమించుగా రవి, బుధుడు, శుక్రుడు ఇంచుమించుగా నలభై డిగ్రీలు అటు ఇటులోనే సంచరిస్తూ ఉంటారు. ఒకరికి ఒకరు ఇంచుమించుగా దూరం వెళ్ళే ప్రభావం లేదు. కాబట్టి ఈ మూడు గ్రహాల యొక్క స్థితిని బట్టి, వాళ్ళు ఉన్న స్థానాన్ని బట్టి, వీళ్ళని చూస్తున్నటువంటి గ్రహాలను బట్టి మొత్తం టోటల్ మిధున రాశి వారి జాతక ప్రభావం ఆధారపడి ఉంటుంది. బట్ ఏదైనా ఈ రాశివారు మరి సులువుగా జీవితంలో పైకి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి ఈ గ్రహాలు బలంగా ఉన్నప్పుడు.